ఏమని నేర్పిందో తెలుసా? దయ్యం మనుషులకి చావు, చంపే, చావు, చంపే అని చెప్తుందండి దయ్యం. ఇలా జరుగుతుందని సృష్టికర్త అని క్రీస్తు ఎప్పుడో చెప్పాడండి. యోహాను సువార్త 16వ అధ్యాయం 1వ వచనంలో మనం చూస్తే క్రీస్తు ప్రభులు వారు చెప్పారు, ఈ సమాజం ఇలా మారిపోతుందని, హంతకులతో నిండిపోతుందని, ఎక్కడ చూస్తున్నా రక్తపు ఘోషే మిగిలిపోతుందని యేసు ఏనాడో చెప్పిన మాట ఇప్పుడు జరుగుతుంది ప్రతి చోట. చదవండి అబ్బా.
ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
మీరు అభ్యంతరములు పడకుండా వలనని ఈ మాటలు మీతో చెబుతున్నాను.
వారు మిమ్మల్ని సమాజ మందిరములో
వారు మిమ్మల్ని సమాజ మందిరంలోనికి వెలివేయుదురు.
వెలివేయుదురు. మిమ్మల్ని చంపు ప్రతివాడు
మిమ్మల్ని చంపు ప్రతివాడు మనుషులను చంపడం అంట దేవుని సేవని చెప్పుకుంటారట.
తాను దేవునికి సేవ చేయుచున్నాడు.
మనుషులను చంపడం అది దేవుడి సేవని చెప్పుకుంటారు. చదువు నాన్న. అదే మాట.
మిమ్మల్ని చంపు ప్రతివాడు
మిమ్మల్ని చంపు ప్రతివాడు నేను దేవుడికి సేవ చేస్తున్నాను అనుకున్న కాలము వచ్చుచున్నదని క్రీస్తు నోట పలికాడు.
తాను దేవునికి సేవ చేయుచున్నాడు. అనుకుని కాలము వచ్చుచున్నది.
ఇప్పుడు జరుగుతుంది ప్రతి చోట. మనుషులను చంపడం దేవుని సేవ.